ఓటింగ్ సరళి ఇప్పటి వరకు కనుక చూసినట్లయితే ఎలా జరుగుతుంది ఈ ఫోర్టీన్త్ వీక్ అని చూసినట్లయితే నిఖిల్ టాప్లోనే ఉన్నాడు, కానీ గౌతమ్కి బీభత్సమైన ఓటింగ్ జరుగుతుంది. ఎలా జరుగుతుంది ఏంది, ఇక నిఖిల్ని దాటేసి ముందుకు వెళ్ళడమే గౌతమ్ నెక్స్ట్ టార్గెట్ అనే విధంగా అయితే ఓటింగ్ జరుగుతుంది. ఆడియన్స్ ఎక్కువ సీరియస్గా అయితే తీసుకుంటున్నారు. డే బై డే ఎక్కువగా ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు గౌతమ్కి. రీజన్ ఏంది, అసలు ఎందుకు, మరి అసలు డేంజర్ జోన్లో ఎవరున్నారు అనేది క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. కొంతమంది మర్చిపోతున్నారు లైక్ చేయడం, దానికోసమే మళ్ళీ మళ్ళీ అడగాల్సి వస్తుంది. ఇక గౌతమ్కి బీభత్సమైన ఓటింగ్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అని చూసినట్లయితే గౌతమ్కి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చూస్తే నిన్న మొన్న ఒక రెండు రోజుల నుంచి చూస్తేనేమో నిఖిల్కి గౌతమ్కి కొంత డిఫరెన్స్ ఉంది. త్రీ పర్సెంటేజ్ ఫోర్ పర్సెంటేజ్ కూడా డిఫరెన్స్ గౌతమ్కి నిఖిల్ ఉండే. ఈ రోజు ఓటింగ్ ఇంతకు ముందు వరకు కనుక చెక్ చేసినట్లయితే ఆల్మోస్ట్ ఎక్కువ సైట్లలో ఒక్క యూట్యూబ్లో మాత్రం నలుగురిది పెట్టిన దగ్గర కొద్దిగా తక్కువ ఉంది. కానీ మిగతా ఇన్స్టాలో కావచ్చు, ప్రైవేట్ సైట్స్లో కావచ్చు, వీటన్నిటిలో కనుక చూసినట్లయితే మ్యాక్సిమం గౌతమ్ డైలీ మనం ఏదైతే చూసి చెప్తున్నామో అవే సైట్స్ కనుక చెక్ చేసుకొని చెప్పినట్లయితే యావరేజ్గా తీసుకొని ఇంతకు ముందు గౌతమ్కి నిఖిల్కి కొంత ఒక త్రీ పర్సెంటేజ్ అన్నా చాలా ఎక్కువ ఓట్స్ డిఫరెన్స్ ఉన్నట్టే. కానీ రాను రాను అది రోజు మీ మీరు అబ్జర్వ్ చేస్తే నేను చెప్పిన వీడియోస్లలో ప్రతి వీడియోలో ఎంతో కొంత గౌతమ్ బెటర్ అవుతూ వస్తున్నాడు ఓటింగ్లో. ఈ రోజు కూడా చూసినట్లయితే early morning five o'clock చూసినటువంటి ఓటింగ్లో కొద్దిగా తగ్గింది. ఇప్పుడు చూసినట్లయితే ఇప్పటికే ఇప్పుడు ఒక ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్ గ్యాప్లోనే చెక్ చేస్తే మళ్ళీ ఇంకాస్త ముందుకు ఎగబాకిండు. ఆల్మోస్ట్ గౌతమ్ అండ్ నిఖిల్ వీళ్ళిద్దరు ఓటింగ్ కూడా దాదాపుగా సమానంగా ఉంది. ఇద్దరికి థర్టీ టూ పర్సెంట్ దగ్గరలో అయితే ఇద్దరు ఓటింగ్ కొనసాగుతుంది. థర్టీ టూకి దగ్గరలో నిఖిల్ ఓటింగ్ ఉంది, అదేవిధంగా థర్టీ టూ పర్సెంటేజ్కి గౌతమ్ ఓటింగ్ కూడా ఇద్దరిది థర్టీ టూ పర్సెంటేజ్ ఓటింగ్ దగ్గరలో ఉన్నది. మొత్తంగా చూస్తే ఇద్దరికి పడే ఓటింగ్ చూస్తే సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ వీళ్ళిద్దరికే. మొత్తంగా చూస్తే వీళ్ళిద్దరికే సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ జరుగుతుంది. ఇక ఆ కారణం మరి ఎందుకు బీభత్సమైన ఓటింగ్ అంటున్నావు, ఎందుకు ఎలా చెప్తున్నావు అంటే ఎస్, ఎందుకంటే నిన్న చూసినట్లయితే నిఖిల్కి thirty two percentage thirty three percentage voting ఉండే. నిఖిల్కి థర్టీ త్రీ పర్సెంటేజ్ ఓటింగ్ కూడా జరిగింది. ఇంకా స్టార్టింగ్లో చూస్తే thirty four thirty five percentage voting కూడా నిఖిల్కి జరిగింది. కానీ ఇవాళ ఇప్పుడు చూసినట్లయితే థర్టీ థర్టీ టూకి నిన్న అసలు నిన్న ఎర్లీ మార్నింగ్ చూసినట్లయితే అసలు నిఖిల్కి ఇంకా తగ్గిపోయింది. నిన్న ఎర్లీ మార్నింగ్ చూస్తే థర్టీ వన్నే ఉంది. తర్వాత నిన్న నైట్ వరకు కొంత పెరిగి థర్టీ త్రీ అయిపోయింది. కానీ ఇప్పుడు చూస్తే థర్టీ టూకి వచ్చింది. అంటే ఫ్లక్చువేషన్స్ ఇలా జరుగుతున్నాయి అనమాట నిఖిల్ ఓటింగ్లో. ఇటు గౌతమ్ గౌతమ్ ఓటింగ్ కూడా నిన్న తగ్గింది కొంత. రీజన్ చెప్పిన నేను ఆల్రెడీ, ఎందుకు వీళ్ళ టాపర్స్ ఓటింగ్ ఎందుకు తగ్గుతుంది అని చూసినట్లయితే చాలామంది ఏం ఆలోచించారు అంటే, మనకు సంబంధించిన టాప్ క్యాండిడేట్ ఒక అతను ఉన్నాడు, ఓకే, కానీ బాటంలో ఉన్న వాళ్ళని కూడా ఒకరిని పికప్ చేసుకుందాం. ఆ బాటంలో ఉన్న వాళ్ళు సెకండ్, నాకు నా ఫేవరెట్ సెకండ్ కంటెస్ట్ ఉన్నాడు, అతను కూడా ఇప్పుడు ఈ టాప్ సెవెన్లో ఉన్నాడు, నామినేషన్స్లోకి వచ్చిన దాంట్లో టాప్ సిక్స్లో ఉన్నారు. నాకు నిఖిలే కాదు ఇంకొక పర్సన్ కూడా నేను పైకి తెచ్చుకోవాలి అనుకుంటున్నా అన్నప్పుడు నిఖిల్కి ఒక ఓటు వేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బాటంలో ఉంటున్నటువంటి నలుగురికి ఎవరిలో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఓట్లు వేసారు. ఆ కారణంగా వాళ్ళ ఓటింగ్ నిన్న తగ్గింది, నిన్న బాగా తగ్గింది ఓటింగ్. ఏంటో ఒక్కసారి ఇంత తగ్గింది అనిపించింది. కానీ తర్వాత చూస్తే మళ్ళీ వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ డే ఈ రోజు నుంచి చూస్తే నిన్న ఏదో అవకాశం ఇద్దాం అన్నట్టుగా ఇంకొకరిని సెకండ్ పర్సన్కి వేసుకున్నారు వాళ్ళు. దాని తర్వాత ఈ రోజు చూసినట్లయితే మళ్ళీ యథావిధిగా మళ్ళీ వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా, ఏమో అనవసరంగా మళ్ళీ మావాడు వెనక్కి తగ్గుతాడు అయ్యేంద్ర బాబు అనేసి మళ్ళీ ఇవాళ గంపగుత్తగా ఎవరు ఎవరికి గౌతమ్ కేసే వాళ్ళు గౌతమ్ వేస్తున్నారు, నిఖిల్ కేసే వాళ్ళు నిఖిల్కి వేస్తున్నారు. దాని కారణంగా మళ్ళీ ఇవాళ కొంత పెరిగేసింది, పెరిగింది కానీ ఈక్వల్గా ఉంది ప్రస్తుతానికైతే. Gautam and Nikhil voting thirty two percent సుమారు థర్టీ టూ కాదు థర్టీ టూ దగ్గరలో అయితే ఇద్దరు ఆల్మోస్ట్ ఈక్వల్ ఓటింగ్ తోటి అయితే కొనసాగుతున్నారు. మేబీ అయ్యుండొచ్చు నిఖిల్కి సంబంధించిన వాళ్ళు ఇంకా ఎవరినో డౌన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా పికప్ చేయాలని చెప్పేసి నిఖిల్కి సంబంధించినటువంటి ఆడియన్స్ వేస్తుండొచ్చు ఓట్లు. దాని కారణంగా కూడా నిఖిల్ ఓటింగ్ మరి తగ్గి గౌతమ్కి ఈక్వల్ అయ్యాడేమో, కానీ మేబీ అయ్యుండొచ్చు కూడా అట్లా కూడా. లేదా అంటే గౌతమ్ కూడా ఈ హౌస్లో ఎలా ఉంటున్నాడు ఏంటి అనేది day by day by day by చూసినట్లయితే కొంత పెరుగుతుంది. అతని మెచ్యూరిటీ లెవెల్స్ కావచ్చు, ఏదైనా అక్కడ ఏదైనా కన్వర్జేషన్లో ఎవరైనా మాటలు తప్పు కావచ్చు, నిన్న టాస్క్లో జరిగినటువంటి గొడవలు కావచ్చు, వీటన్నిటి విషయంలో గౌతమ్ ఎలా రెస్పాండ్ అవుతున్నాడు, నిఖిల్ ఎలా రెస్పాండ్ అవుతున్నాడు అనేది కూడా చూస్తారు. న్యూట్రల్ ఆడియన్స్ క్లియర్ కట్టుగా వాళ్ళు ఏ రోజుకు సంబంధించి ఆ రోజు కొత్తగా చూసి వాళ్ళ ఫేవరెట్ వీళ్ళు వాళ్ళు అని ఎవరిని చూడరు. వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ ఎవరు బెటర్గా పర్ఫామ్ చేశారు, ఎవరుగా బెటర్గా ఉన్నారు ఇవాళ అనేది చూసి మాత్రమే ఓట్లేస్తారు. మేబీ నిన్న నిఖిల్ ఆ పోల్ టాస్క్లో అసలు ఎలా కన్ఫ్యూజ్ అయిపోతాడు, ఫస్ట్ నుంచి ఆ టాస్క్ జరగడానికి ముందు నుంచి నాకు రెడ్ కావాలి నాకు రెడ్ కావాలని చెయ్యెత్తి మరీ అడుగుతాడు అని పోయి ఆ రెడ్ తాడు తీసుకుంటాడు. నిన్న ఉన్నది కదా క్రాసింగ్ పాత్స్, ఆ టాస్క్లో నిఖిల్ వెళ్ళి ఎల్లో పోల్ ఎల్లో పోలుకు చూడతాడు రెడ్ తాడు. దాని తర్వాతకి పోయి గంట కొట్టించిన తర్వాత రియలైజ్ అయ్యి అరే నాది రెడ్ కదా దీనికి చుట్టాను ఏందిరా అని చెప్పేసి అప్పుడు మార్చుకుంటాడు. మేబీ అది కూడా ఎందుకు ఇంత ఫోకస్డ్గా లేదు ఈ పర్సన్, ఎందుకు అంత డిస్టర్బ్గా ఉన్నాడు, అంత నాకు రెడ్ కావాలి రెడ్ కావాలని అడిగిన అతను బయటకు వచ్చి చుట్టడం అది ఎందుకు అంత ఫోకస్గా లేదు, అది క్లియర్గా అవుపడుతుంది, నువ్వు చుట్టేటప్పుడు కూడా అర్థం అవుపడుతుంది కదా, అంత ఫోకస్డ్గా ఎందుకు లేడు అని అనుకున్నారో ఏదో, లేదంటే తర్వాతకు వచ్చినటువంటి డిస్కషన్లో లేదు నాది మిస్టేక్ అయిందిరా అని సెల్ఫ్గా తీసుకొని తను గేమ్ నుంచి తప్పుకొని ఉంటే బాగుండేదేమో, ఎందుకు ఈ స్థాయిలో ఉండి కూడా జరుగుతుంది, సర్వసాధారణంగా ఎవరికైనా జరుగుతుంది. మన ఫైనలిస్ట్ ఫస్ట్ ఫినాలిస్ట్ ఉంది, దాంట్లో కూడా ఓటమి చెందిండు. అయినా సరే తన ఓటింగ్ తగ్గిందా? ఏం తగ్గలే, నిజాయితీగానే ఆడిండు కాబట్టి ఏం తగ్గలేదు అక్కడ. ఇక్కడ చూసే అది అంతే కదా, తన ఎంత ఎఫర్ట్స్ ఇవ్వాలో అంత ఎఫర్ట్స్ ఇచ్చిండు, కానీ రాలేదు, అక్కడేం తగ్గలే ఓటింగ్. ఇక్కడ చూసేసరికల్లా నువ్వు అంత ఫోకస్డ్గా లేడు, ఎందుకు నిఖిల్ ఇంత ఫోకస్డ్గా తప్పిండు? తప్పితే తప్పిండు, కానీ అక్కడ సెల్ఫ్గా లేదు, నేను ఓకే నాది మిస్టేకే, అది ఫస్ట్ గంట కొట్టకుండా ఆ పోల్ని వేరే తాడు మళ్ళీ చేంజ్ చేసుకుంటే బాగుండు, కానీ గంట కొట్టేసి వచ్చి మళ్ళీ దాన్ని చేంజ్ చేసుకున్నా అయినా సరే ఓకే సంచాలకులు యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేద్దాం, లేదు అనే విధంగా ఉంటే బాగుండేది. కానీ దాని గురించి డిస్కస్ చేసి నాది తప్పు కాదు అవతల వాళ్ళు అది ఇది అని అది కొంత నచ్చుండకపోవచ్చు. ఏంటి నిఖిల్ ఈ స్థాయిలో ఉన్నటువంటి నిఖిల్ కూడా ఫౌల్ గేమ్ ఆడతాడా అని అనుకోవచ్చు. దాని కారణంగా కూడా మేబీ తగ్గింది. రెండు కారణాలు Nikhil voting Gautam voting equal అవ్వడానికి కారణం ఒకటి, నిన్న ఆడినటువంటి నిఖిల్ గేమ్ విషయంలో న్యూట్రల్ ఆడియన్స్ ఇది కరెక్ట్ కాదు నిఖిల్ చేసింది, నిఖిల్ ఈ స్థాయిలో ఉన్న నిఖిల్ ఇలా కూడా చేస్తాడా మిస్టేక్స్ అనే విధంగా ఫోకస్డ్గా లేకుండా అలా ఎలా చూడతాడు అనుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. అవతల గౌతమ్ కరెక్ట్గానే, గౌతమ్ చుట్టడమే కాదు పక్కన వాళ్ళకు కూడా సలహా ఇచ్చిండు, మీరు రోల్ కరెక్ట్గా చేయట్లేదు అన్నాడు. అది కూడా ఒప్పుకోవాలి. ఆయన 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 నీట్గా చుట్టుకొని పోయి ఆయనే గెలిచేటోడు కదా, కానీ పక్కన వాళ్ళకు కూడా సలహా ఇచ్చిండు, అలా కాదు చుట్టేది, రోల్ కరెక్ట్గా చేయమని అన్నాడు. మేబీ ఆ కారణంగా కూడా గౌతమ్కి న్యూట్రల్ ఆడియన్స్ ఓట్లు వేసి ఉండొచ్చు. అరే వీడు నిజంగానే జెన్యున్గా మంచిగా అసలు వాడిని వాడి చుట్టుకొని పోయి కొట్టుకుంటే అయిపోతుంది కదా, పక్కన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఫైనల్గా చూస్తే బిగ్ బాస్ చెప్పింది కూడా అదే, ప్రాపర్గా నీట్గా ఆ రోల్ చేయాలి తాడు అనేది. అది ఆ రకంగా మేబీ గౌతమ్కి ఎక్కువ ఓటింగ్ జరుగుతుండొచ్చు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఈక్వల్ అయినారు. ఇంకా ముందు ముందు ఈవినింగ్ వరకల్లా ఇంకా ఎక్కువ పడి గౌతమ్ ముందుకు వెళ్ళి నిఖిల్ వెనకబడతాడో ఏమో కూడా తెలియదు. ఫైనల్గా ఇప్పుడు ఉన్నటువంటి ఓటింగ్ సరళిని అయితే ఇది ఈ రకంగా అయితే వీళ్ళిద్దరిలో ఫ్లక్చువేషన్స్ ఉన్నాయి. ఇక అటు బాటంలో ఉన్నటువంటి నలుగురిలో కనుక చూసినట్లయితే ప్రేరణ ప్రేరణకి థర్టీన్ పర్సెంటేజ్ ఉంది, ట్వెల్వ్కి పోయింది, లెవెన్కి పోయింది. ఇప్పుడు కూడా చూస్తే ప్రేరణ ఓటింగ్ లెవెన్ దగ్గరనే ఉంది. అమ్మయ్య టెన్కి పోతుందేమో అనుకున్నా, అంటే డౌన్ అవుతూ పోతుంది కదా, ఇంకా టెన్కి వెళ్తుందేమో అని అనుకున్నాం. కానీ లెవెన్ దగ్గర నిలకడగా అయితే ప్రేరణ ఓటింగ్ కొనసాగుతుంది. ఎందుకు మరి థర్టీన్ ట్వెల్వ్ లెవెన్ ఇక్కడ ఎందుకు ప్రేరణ డౌన్ అవుతుంది అంటే, ప్రేరణ నిన్న ఆడిన టాస్క్ చూడండి, అబ్జర్వ్ చేయండి, నీట్గా ఆడింది, చాలా పర్ఫెక్ట్గా నీట్గా చుట్టుకొని పోయి థర్డ్ ప్లేస్లో బిల్లు కొడుతుంది. కానీ ఫైనల్గా బిగ్ బాస్ కనుక చెక్ చేస్తే నీట్గా తాడు రోల్ చేసింది ఎవర్రా బాబు అంటే ప్రేరణ. అలాంటి ప్రేరణ నాకు అనిపించింది అయ్యా కావాలనే బిగ్ బాస్ ప్రేరణని రెచ్చగొట్టి చేసినాడు. ప్రేరణ ఈ సమస్య నువ్వు ఎట్లా తీరుస్తావో చూస్తా, నువ్వు మామూలుగా మిగతా అప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద ఎగురుతావు కదా చూద్దామని చెప్పేసి కావాలనే చేసిండేమో అనిపిస్తుంది. వీళ్ళందరూ హౌస్ మేట్స్ ఒప్పుకుంటారు, అది ప్రేరణ చుట్టడమే కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఆడ. కానీ ప్రేరణకు అవకాశం ఇచ్చి ప్రేరణ ప్రేరణనే ఇరకాటంలో పెట్టిండా లేదా లేదంటే ప్రేరణ జడ్జిమెంట్ ఎలా ఉంటుందో చూద్దాం, బయాస్డ్గా ఉంటుందా నిజంగానే కరెక్ట్గా తీసుకుంటుందా చెక్ చేద్దామా అని కూడా అనుకోవచ్చు.
ఆ రెండు రకాలు అనుకుని ప్రేరణ పెడితే ప్రేరణ అంతసేపు నబీల్తో అది ఇది వాదించి అంత పర్లేదు. అప్పటి వరకు నబీల్తో వాదించేంతసేపు కూడా ప్రేరణకి సపోర్ట్ చేశారు. అరే ప్రేరణే కరెక్ట్ కదా, నబీల్ కరెక్ట్ కదా అని అనుకున్నారు అందరూ ఆల్మోస్ట్. తర్వాతకు చూస్తే ఈ జడ్జిమెంట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? అవినాష్ ఉంటాడు, నిఖిల్ ఉంటాడు. ఇంకా కొన్ని చూస్తే ఆడ మీరు నమ్మలేని నిజాలు ఉంటాయి. ఆ పోల్స్కి ఏం చేయాలంటే ఫస్ట్ వెళ్ళిన తర్వాత మనకి ఆడ ఒక కుండి ఉంటుంది కదా, దానికి హుక్కు దానికి పెట్టేయాలి. వాళ్ళు పోయిన తర్వాత దానికి తగిలించి చుట్టి ఫైనల్గా కూడా దానికి తగిలియాలి. అలా కూడా ఒక ముగ్గురు నలుగురు తగిలిలే. ప్రేరణ అంత దగ్గరికి పోయి అన్నిటి పరిశీలించి ఏదో ఒక సైంటిస్ట్ లాగా అన్ని చెక్ చేసి వచ్చి తప్పు నిర్ణయం తీసుకుంది. ఆమె తీసుకోవాలంటే ఆడ చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఫైనల్గా సరే వాళ్ళిద్దరిలో అయినా కరెక్ట్గా తీసుకున్నావు అంటే అది లేదు. చెప్తే ఫస్ట్ నిఖిల్ అన్నావు, నిఖిల్ చెప్పి నిఖిల్ మీద స్టాండ్ తీసుకుని ఉంటే అయిపోయా. మళ్ళీ లేదు తూచి అని చెప్పేసి సారీ బిగ్ బాస్ అని చెప్పేసి మళ్ళీ మార్చుకుంది. అగో అట్లా అట్లా ఆ రకమైన అరే ఏంద్రా ప్రేరణ, సరే నువ్వు తప్పు ఒప్పో నిఖిల్ మీద తీసుకున్నావు, నిఖిల్ మీద స్టాండ్ తీసుకుని ఉంటే బాగుండేది. సరే నాకు నిఖిల్ ఇలా అనిపించింది రా, నువ్వు ముందే ఒక దాంట్లో పెట్టినావు, తర్వాత తీసేసి ఇంకో దాంట్లో పెట్టినావు, చాలా ఫాస్ట్గా నువ్వే ముందు ఫౌల్ గేమ్ ఆడేసి తప్పుకున్నావు గేమ్ నుంచి అని చెప్పొచ్చు. అలా చెప్పలేదు. ఫస్ట్ సరే ఏది అనుకుందేమో ఫస్ట్ నిఖిల్ అనేది, తర్వాత తూచి అనేది, మళ్ళీ అవినాష్ అనేది. తర్వాత చూస్తే మళ్ళీ అక్కడ అవినాష్ బిగ్ బాస్ చెప్పి స్టిక్ అయిపోయింది, అది బిగ్ బాస్ ఓకే చేసిన అయిపోయింది. కానీ తర్వాత వచ్చి మళ్ళీ ఏముంటుంది, అరే ఇంకా తీయాలంటే ఇంకా మూడు ఉన్నాయి రాడ, నేను తీయాలంటే వాళ్ళవి అన్నది. తీయాలనుకుంటే తీయాల్సింది నువ్వు, అక్కడ చూసి చూసి హుక్కు పెట్టలేదు అది ఇదని మళ్ళీ అంటున్నావు. ఇది మూడు మళ్ళీ చెప్పకపోవడం, మూసుకొని కామున్నా అయిపోయింది. వచ్చేసి మళ్ళీ చెప్తుంది ఇగో ఇది పరిస్థితి అని. కొంత మంచి కొంత చెడు ఇలా రెండు రకాలుగా అయితే కల కలగూర గంపలా కలిసిపోయి మొత్తానికి ఆ లెవెన్ పర్సెంట్ తగ్గింది. తగ్గి లెవెన్ పర్సెంట్ దగ్గర ఇవాళ ఇంకొద్దిగా పోతుందేమో అనుకున్నాం, కానీ లెవెన్ పర్సెంట్ దగ్గర ప్రేరణకి నిఖిల్గా ఓటింగ్ అయితే జరుగుతుంది. ఇది ప్రేరణ. తర్వాత ప్లేస్లో కనుక చూస్తే రోహిణి ఉంది. రోహిణి టెన్ పర్సెంట్ ఓటింగ్ జరుగుతుంది రోహిణికి. విష్ణుప్రియకు కూడా ఆల్మోస్ట్ టెన్ పర్సెంటేజ్ ఓటింగ్ జరుగుతుంది. నబీల్కి చూస్తే నైన్ పర్సెంట్ ఓటింగ్ జరుగుతుంది. ఈ ప్రకారం చూస్తే నబీల్ ఎంత ప్రయత్నం చేసినా ఏం చేసినా ఏమైంది అసలు నబీల్ ఈ నిన్న ఓటు అప్పీల్ కూడా చేసుకున్నాడుగా ఇదంతా అంటే అవును అందరూ చేసుకుంటున్నారు, అవకాశం వచ్చిన వాళ్ళు కూడా. ఇంకా ఇక్కడ ఆ టాస్క్లు ఆడుతున్నారు అంతా. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే నువ్వు ఎంత సర్వ్ చేసుకుందామన్నా ఆల్మోస్ట్ లాస్ట్ వీక్స్ ఏం జరిగింది, ఆడియన్స్ ఎట్లా కనెక్ట్ అయ్యారో వాళ్ళు ఎవరు పక్కకు తప్పుకోవట్లేదు. ఆల్మోస్ట్ చాలా వరకు తప్పుకోవడం లేదు. ఏమైనా న్యూట్రల్ ఆడియన్స్ మాత్రమే చూస్తున్నారు ఏం జరిగింది ఏందనేసి. అది న్యూట్రల్ ఆడియన్స్ చేతిలోనే ఉన్నది. ఇప్పుడు ఓటింగ్ ఎవరు ముందుకు వెళ్ళాలో ఎవరు వెనక్కి రావాలనేది వాళ్ళ చేతిలో. ఎవరికైతే అభిమానులు ఉండి ఎవరికి వాళ్ళకి కనెక్ట్ అయ్యారో వాళ్ళని అసలు వేరే సైడ్ ఇట్లా చూడకూడదు, చూడట్లే. ఏమున్నా మేబీ చూస్తే టాప్ కంటెస్టెంట్లది చాలా గ్యాప్ ఉంది కాబట్టి వాళ్ళు ఎవరన్నా మా వాడు సెకండ్ మా చాయిస్ వీళ్ళు అనుకుంటున్నాం ఇతను అనుకుంటున్నాం లేదంటే ఏమనుకుంటున్నాం అని చెప్పేసి అప్పుడప్పుడు గుద్దితే ఒక ఓటు గుద్దుతురు. మంచిగా అనిపిస్తే గేమ్ బాగుంది అనిపిస్తే వాళ్ళకు ఒకటి వేసుకొని ఒకటి ఇటు కూడా వేస్తున్నారు. లేదు ఇవి అది కొంత జరుగుతుంది. న్యూట్రల్ ఆడియన్స్ ఒకటి, వాళ్ళని న్యూట్రల్ ఆడియన్స్ని మెప్పించగలిగేంత స్థాయిలో నీ గేమ్ ఉంటే నువ్వు అంత కరెక్ట్గా అనిపిస్తేనే న్యూట్రల్ ఆడియన్స్ వేస్తారు. లేదంటే న్యూట్రల్ ఆడియన్స్ చాలా స్ట్రిక్ట్, వాళ్ళు మామూలు స్ట్రిక్ట్ ఉండరు, అంత స్ట్రిక్ట్ ఉంటారు. వాళ్ళకి వీళ్ళు వాళ్ళు వీళ్ళు నా ఫేవరెట్స్ ఉండదు, ఎవరు కరెక్ట్గా ఆడిర్రు ఇవ్వాలంటే వాళ్ళకే వేస్తారు ఓట్లు, ఆ రకంగా ఉంటుంది అనమాట. కా అంటే నబీల్ ఓటు అప్పీల్ ఇవన్నీ చేస్తున్నా కూడా మరి ఎందుకు నబీల్ ముందుకు వెళ్ళట్లేదంటే ఇది రీజన్. న్యూట్రల్ ఆడియన్స్ నిన్న నబీల్ నిన్న గెలుచుకున్నాడు, ఓటు అప్పీల్ చేసిన కరెక్ట్గా ఉంది. కానీ ఆ తాడు రోల్ చేసే విషయంలో నబీల్కి ఎంత టైం ఉందబ్బా, అంత ఫాస్ట్ అంత తుత్తర ఎందుకు? నిన్న నాకు తెలిసిదాకా నబీల్ ప్రాపర్గా చుట్టుకొని వచ్చి ఆ ప్రేరణకి నబీల్ జరిగినటువంటి ఆ వాగ్వాదాలు ఇవన్నీ లేకుండా విష్ణుప్రియ మీద మధ్యలో ఎగురుతాడు, ఇట్లాంటివన్నీ లేకుండా ఉన్నట్టయితే నిన్న చాలా వరకు నబీల్కి పాజిటివ్ జరిగేది కూడా ఎపిసోడ్. అది పోనీ ఆ నబీల్కి అవకాశం ఇచ్చిన దాంట్లో కూడా రెండు టాస్కులు గెలిచిండు, విష్ణుప్రియ కూడా రెండు గెలుచుకొని పోయింది దానికి. కానీ అక్కడ అంటే విష్ణుప్రియ కంటే ఎక్కువ తక్కువ అని కాదు, కానీ ఫస్ట్ నుంచి చూస్తే విష్ణుప్రియ మీద కొంత బెటర్గా గేమ్ మీద ఫోకస్ చేశాడు అనే ఉద్దేశంతో హౌస్ మేట్స్ అయితే నబీల్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ రోజు చూస్తే విష్ణుప్రియకి ఆ ఓట్ అప్పీల్కి అయితే విష్ణుప్రియ సెలెక్ట్ అయింది, విష్ణుప్రియ అప్పీల్ చేసుకుంటుంది అన్నారు. నిజంగా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. విష్ణుప్రియ అసలు ఏం అడుగుతుంది ఆ త్రీ మినిట్స్ వీడియోలో, విష్ణుప్రియ ఆడియన్స్కి ఏం చెప్తుంది అనేది చూడాలని నాకు అసలు మీకంటే నాకు కూడా చాలా క్యూరియాసిటీగా ఉన్నది, దానికోసం ఎదురు చూస్తున్నా. ఇవాళ అయితే విష్ణుప్రియ మొత్తానికి ఫైనల్గా ఓటు అప్పీల్ కోసం అయితే విష్ణుప్రియ ఇవాళ సెలెక్ట్ అయింది అనేది వస్తుంది కాబట్టి చూడాలి మరి. అది అది వచ్చిన తర్వాత విష్ణుప్రియకు మరి విష్ణుప్రియకు ఉన్న ఆడియన్స్ ఫాలోయింగ్ బీభత్సం, రియల్గా చెప్తున్నా నేను. అంటే ఇప్పుడు చూస్తే బాటంలోనే ఉంది, బాటం టూలో ఉన్నది విష్ణుప్రియ. విష్ణుప్రియ కనుక ఒక్క రెండు వారాల ముందు కొద్దిగా గేమ్ పై ఫోకస్ చేస్తూ ముందుకు వచ్చినట్టయితే అసలు ఇక టాపు ఇంకా నేను అవి చెప్పి వేస్ట్లే. కానీ అంటే ఆమెకు అంత ఉంది, బయట ఉంది, ఆమెకు అంత క్యాలిబర్ కూడా ఉంది, ఆడ ఫోకస్డ్గా గేమ్ మీద పెట్టి చేయగలిగే అంత ఉంది విష్ణుప్రియకి. కానీ కొన్ని కారణాల వల్ల అది అటు ఇటు జరిగింది. కానీ ఇప్పుడు బాగా ఫోకస్డ్గా ఉన్నది. నిన్న రెండు టాస్కులు కూడా గెలిచింది ఆమె, అవకాశం హౌస్ మేట్స్ చేతుల్లోకి పోయింది కాబట్టి ఆమెకి రాలేదు. కానీ ఇప్పుడు ఫైనల్గా ఇవాళ చూస్తే విష్ణుప్రియకి అవకాశం దక్కింది. ఈ రోజు విష్ణుప్రియ ఓట్ అప్పీల్లో మరి తను ఎలా ఆడియన్స్ని, తన అభిమానుల్ని, తన ఇన్స్టాలో ఉన్నటువంటి పదమూడు లక్షలు ఒకటి పాయింట్ మూడు మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళకి మరి ఇంకా ఎవరైనా మరి ఏం చెప్పుకుంటుంది ఏంది అనేది అయితే దాన్ని బట్టి విష్ణుప్రియ ఓ విష్ణుప్రియ గాక కనెక్ట్ అయితే ఒక్కసారిగా ఇలా లేచిపోతుంది విష్ణుప్రియ ఓటింగ్, దాంట్లో నో డౌట్. తర్వాతకి అసలు మీకు విన్నర్ ఎవరు అనేది చాలా చేంజెస్ వస్తాయి. ప్రస్తుతానికైతే నిఖిల్కి ఈక్వల్గా గౌతమ్ ఓటింగ్ అయితే గౌతమ్ ఓటింగ్ అయితే తగ్గే పరిస్థితి లేదు, బీభత్సంగా ముందుకే సాగుతుంది. కాబట్టి నిఖిల్ కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల నిఖిల్ కొంచెం డౌన్ అయ్యాడు. లేదా అంటే ఇంకొక కారణం చెప్పా కదా, టాప్లో ఉన్న వాళ్ళకి సర్లే ఈ వారం ఓన్లీ టాప్ టాప్ ఫైవ్ పోవడమే కదా మనకు కావాల్సింది. సెకండ్ మన పర్సన్ ఒక పర్సన్ ఉన్నారు, సెకండ్ ఫేవరెట్ అనుకుంటున్నాం, వాళ్ళకు కూడా ఓట్లు వేసుకుందామని ఈ రీజన్ వల్ల కూడా నిఖిల్ది కొంత డౌన్ అయి ఉండొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు నేను ఓటింగ్ చెక్ చేసుకున్నటువంటి సరళి ప్రకారం చూసినట్టయితే ఓటింగ్ రిజల్ట్ ఈ విధంగా ఉంది. మరి ఈ రోజు తర్వాత నైట్ వరకు అలా ఎలా ఉంటుంది ఏంటి, ఎందుకంటే విష్ణుప్రియ టాస్క్లు గెలుచుకొని అయితే తను ఓటు అప్పీల్ చేస్తుంది. దాని తర్వాత ఓటింగ్ సరళి ఎలా మారుతుంది, అదేవిధంగా ఇవాళ గౌతమ్ గౌతమ్కి ప్లస్ ఎపిసోడ్ అంటున్నారు. ఆల్మోస్ట్ గౌతమ్ టాస్క్లు బాగా ఆడాడు అని అంటున్నారు. మరి గౌతమ్కి ఇంకా ఎంత ప్లస్ అవుతుంది ఏందనేది అయితే చూడాల్సి ఉంది. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, వల్గర్ లాంగ్వేజ్లో కాకుండా పక్క కంటెస్టెంట్లను కూడా తిట్టకుండా మీ కంటెస్టెంట్ని పొగుడుకోండి. వాళ్ళు హౌస్లో ఏం చేశారు అనేది మీరు దాని కామెంట్స్ రూపంలో తెలియజేస్తే న్యూట్రల్ ఆడియన్స్ని ఒప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇగో మా ఇప్పుడు విష్ణుప్రియ ఎగ్జాంపుల్ ఉంది, విష్ణుప్రియ ఉందండి, ఇగో విష్ణుప్రియ ఇలా చేసింది సార్, ఇలా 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 చాలా ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఆమెలో, ఇంత అంటే బయాస్డ్ అనేది లేదు, ఇట్లా ఉంది సార్, మీకేమనిపిస్తుంది? ఆ రకంగా అట్లా పెట్టుకుంటే వేరే వాళ్ళ మీద అది ఇది అనుకుంటా పెట్టుకుంటే చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఇప్పుడు చేయాల్సింది వేరే కంటెస్టెంట్స్ యొక్క ఫేవరెట్స్ని తెచ్చుకోవడం చాలా కష్టం, న్యూట్రల్ ఆడియన్స్ని మాత్రమే తెచ్చుకోగలరు. కాబట్టి పాజిటివ్గా మీరు కామెంట్స్ చేసుకుంటే అరే విష్ణుప్రియ ఫ్యాన్స్, విష్ణుప్రియ విష్ణుప్రియ అనట్లేదు నేను లైవ్, ఎవరైనా మీరు ఎవరికి సంబంధించిన వాళ్ళైనా వాళ్ళు పెట్టుకోండి, అలా పెట్టుకుంటే హెల్ప్ అవుతుంది అనేది నా ఉద్దేశం. ఇంకా మీ ఇష్టం తర్వాత సంగతి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.